వేడి వేడి కర్రీ వేస్తున్నా చూడండి, అట్లా దానిపైన అలా చక్కగా అలా ఆమ్లెట్ వేసుకోండి. బా అదిరిపోయిందండి. కట్టి పొయ్యిల మీద మామూలుగా లేదు. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉంటుందో ఏంటనేది. అదిరిపోయిందండి. ఆమ్లెట్ చూసారా, ఆమ్లెట్ అలా పెట్టుకొని మామూలు లేదండి. బా ముక్క నాటుకోడి ముక్క అంతు తేల్చామండి. మామూలుగా గ్యాస్ పొయ్యిల మీద అయితే ఈ ముక్క ఇంత ఉడకదు. బా కాలిపోతుంది. మా ఆరుష్ ఇంక షూటింగ్ చేయలేకపోతున్నాడు, తొందరగా తినేయాలని వచ్చేస్తున్నాడు. ఆరుష్ స్టాండ్ కెమెరా పెట్టేసి వచ్చేసి పెట్టేసిరా.
తినేద్దామా అన్నయ్య?
రోజు మొత్తంలో
అబ్బా బాబా బాబా బాబా,
మా ఆరుష్ వెయిట్ చేసేది ఈ క్షణం కోసం. రెసిపీని చూడండి, కొత్తగా ఫాలో అవ్వండి.
కొత్తగా అదే.
కొత్తగా చేస్తాను ఖచ్చితంగా, ప్రతి ఐటెం కూడా కొత్తగా చేస్తాను. అందులో హెల్త్ పరంగా టిప్స్ కూడా చెప్పడం స్టార్ట్ చేశాను, ఎంటర్టైన్ స్టార్ట్ చేశాను, ఏదో చేయాలనుకుంటున్నాను.
అబా బా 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 బా,
ఎలా ఉండాలి
నెక్స్ట్ లెవెల్, సూపర్. అసలు మామూలుగా లేదండి అస్సలు.
కదా. ముక్క తిను, ముక్క ఆమ్లెట్ తిని చెప్పు.
అబ్బా.